నమస్తే, welcome to our channel. 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కీలక నేతలందరూ కూడా ఇష్టానుసారంగా నోటు దురుసుతో మాట్లాడిన సంగతి తెలిసిందే. మరి ప్రస్తుతం 2024 తర్వాత వాళ్ళందరూ కలిసి ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు ఒకే గూటికి చేరుకుంటున్నారు. మరి ఎక్కడికి చేరుకుంటున్నారు, అసలు వైసీపీలో ఏం జరుగుతుంది, తాజా రాజకీయ పరిణామాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
వైసీపీ కీలక నేతలందరూ కూడా ఒకే గూటికి చేరుకుంటున్నారు. అదే విజయవాడ సెంట్రల్ జైలు. ప్రస్తుతం ఎవరైతే రిమాండ్లో ఉన్నారో లేదు అంటే విచారణ ఎదుర్కొంటున్నారో వీళ్ళందరూ కూడా విజయవాడ సెంట్రల్ జైల్లో ఉన్నారని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి సార్. వల్లభనేని వంశీ కానివ్వండి, లేదంటే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇంకా అందరూ కూడా విజయవాడ సెంట్రల్ జైల్లోనే ఉన్నారు, ఒకే గూటికి చేరుకుంటున్నారు అని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ మీరేమంటారు?
2019 నుంచి 24 వరకు 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం పరిపాలించింది. ఆ సమయంలో కొంతమంది మంత్రులుగా ఉన్నవాళ్ళు వాళ్ళ వ్యవహార తీరు రాష్ట్ర ప్రజలందరూ గమనించడం జరిగింది. ఏ విధంగా పరుష పదజాలాన్ని ఉపయోగించారనేది ఒక అంశం. మరొక అంశం ఏ విధంగా అక్రమంగా ఆస్తులు కూడా పెట్టుకున్నారు, ఏ విధంగా బెదిరించారు అనేది రెండో అంశం. ఇంకా మూడో అంశం లిక్కర్ స్కామ్కి సంబంధించి, అంటే మనకు బయటపడుతున్న దాని ప్రకారం బెదిరించి వసూలు చేయడం, అంటే ఒక మహిళగా ఉండి vidadala rajini లాంటి వాళ్ళు సైతం బెదిరించి మంత్రిగా ఉండి బెదిరించి డబ్బులు తీసుకోవడం, ఆ కేసు ప్రస్తుతం నడుస్తున్నది. దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్కి సంబంధించి కొంతమంది అరెస్టులు ప్రారంభమైనాయి. మెయిన్ క్యాండిడేట్స్ ఇంకా అరెస్టులు ఇంకా కార్యక్రమం కాలేదు. మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు ముందస్తు బెయిల్కి ప్రయత్నించడం జరుగుతున్నాయి. కసిరెడ్డి లాంటి వాళ్ళు ఇప్పటికే అరెస్ట్ అవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఆ నోటి దురుసుతోటి అరెస్ట్ అయిన వల్లభనేని వంశీ కానీ పోసాని కానీ, వీళ్ళు పోసాని కంటే ఏదో బెయిల్ వచ్చింది, బయటికి రావడం జరిగింది. రోజా విషయంలో రోజాకు సంబంధించిన వ్యవహారం కూడా నడుస్తున్న క్రమంలో, అంటే ఇవన్నీ అంటే ఈ 5 ఏళ్ల కాలంలో జనరల్గా ఏదైనా ప్రభుత్వం ఏదైనా 5 ఏళ్ళు పాలించిన తర్వాత వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే, మేము ఈ పనులు చేసాం, ఈ పనులు చేసాం, ఈ పనుల వల్ల మాకు ఇంత పేరు వచ్చిందని చెప్పుకునే క్రమంలో ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎవరు అరెస్ట్ అవుతారు, ఎవరు బయట ఉంటారు, అంటే వైసీపీకి సంబంధించిన నాయకులు ఎంతమంది జైల్లో ఉండబోతున్నారు, ఎంతమంది బయట మిగిలబోతున్నారు అనే చర్చ నడుస్తుంది. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా అందరూ ఒకే గూటికి చేరుకున్న పక్షులు అన్నట్టుగా గతంలో వైసీపీ పార్టీ కార్యాలయంలో రోజువారీ సమావేశాలు, సమీక్షలతో అక్కడ సమావేశాలు నిర్వహించిన వైసీపీ నాయకులు ఇప్పుడు జైల్లోనే సమావేశాలు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాలేదు. ఇప్పటికే చాలా కేసుల్లో చాలామంది ఇరుక్కుంటున్నారు. ఇప్పటికి దాదాపు డజన్కు పైన మంది, కొంతమంది అరెస్ట్ అయితే, కొంతమంది విచారణ దశలో ఉంటే, కొంతమంది ముందస్తు బెయిల్కి వెళ్తే, కొంతమంది తప్పించుకొని తిరుగుతున్న వాళ్ళని కూడా మనం చూడొచ్చు. కాకాని ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నారో తెలియని పరిస్థితిలో కొంతమంది ముందస్తు బెయిల్ అంటే ఇప్పటికే డజను నుంచి 20 మంది దాకా వైసీపీ ముఖ్య నేతలు, కానీ ముఖ్య నేతలందరూ కూడా వివిధ దశల్లో ఉన్నారు. అంటే జైలుకు వెళ్ళడానికి నెక్స్ట్ అంటే నెక్స్ట్ ట్రైన్ ఎక్కడానికి, ట్రైన్ ఎక్కే దశలో వెయిటింగ్ లిస్ట్లో కొందరికి టికెట్ కన్ఫామ్ అయింది, మరి కొంతమందికి ఆర్ఎస్ ఉంది, కొంతమంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళ సంఖ్య మనకు కనిపిస్తుంది. ఆ వెయిటింగ్ లిస్ట్ అనేది ఎంత దూరం పోతుంది అంటే ఒక్క సంవత్సర కాలంలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతమంది నాయకులు ఇన్ని ఎదుర్కొంటుంటే ఈ 5 ఏళ్ల కాలంలో అసలు వైసీపీలో నాయకులు అనే వాళ్ళు మొత్తం జైల్లోని తిష్ట వేస్తారా లేకపోతే ఏంటి అనేది కూడా ప్రజలు గమనిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇది ఎందుకైంది అనేది కూడా వైసీపీ నాయకులు అంటే ముఖ్య నాయకులు ఇప్పటికైనా సమీక్ష నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నట్టుగా కనిపించట్లేదు. ఎంతసేపు అంటే ప్రభుత్వాన్ని విమర్శించడం మా మీద కక్ష సాధింపు చర్యలే అంటున్నారు తప్పిస్తే ఎందుకు నా ప్రభుత్వంలో ఇలాంటి పనులు జరగడం జరిగింది, ఇలాంటి పనులు నా ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో వీళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, ఎందుకు అరెస్టులు అవుతున్నారు, ఆధారాలు ఉంటేనే ఎవరైనా అరెస్టులు చేస్తారు, విచారణ కొనసాగిస్తారు. 1-2 తప్పుడు కేసులు ఉన్నాయంటే మిగతా వాటికైనా ఆధారాలు చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఆధారాలు లేకపోతే కోర్టులే వాటిని రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది, కొట్టివేసే అవకాశం ఉంటుంది, అసలు బెయిలే మంజూరు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ జరుగుతున్న పరిణామ క్రమంలో గతంలో నా మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళు కానీ, నా తోటి ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఈ నిజంగానే ఈ కేసుల్లో ఇరుక్కున్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వం పనిచేస్తుంటే ప్రభుత్వం అంటే ఒక వ్యక్తి కాదు, అంటే అందరు సమిష్టిగా క్యాబినెట్తో సహా పనిచేస్తేనే ఆ ప్రభుత్వానికి పేరు వస్తుంది. ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం అయినా ఒక చంద్రబాబు పనిచేస్తానో, ఒక Pawan Kalyan పనిచేస్తానో, ఒక లోకేష్ పనిచేస్తానో పేరు రాదు. అంటే ప్రభుత్వంలో ఉండే మంత్రులందరూ కూడా కలిసి సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని పనిచేసినప్పుడు ఆ ప్రభుత్వానికి పేరు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి తానే అన్ని పనులకు తన ద్వారానే, అంటే ముఖ్యంగా అసలు ఎవరికి ఏ శాఖ ఇచ్చారో తెలియని పరిస్థితిలో 5గురిని ఉప ముఖ్యమంత్రులుగా పెట్టుకున్న పరిస్థితిలో 5గురు పేర్లు ఎవరన్నా అడిగితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పే పరిస్థితి లేకుండే. 5గురు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రులను పెట్టుకున్న సందర్భంలో 5గురు ఎవరి పేర్లు అంటే వాళ్ళకి ఇచ్చిన శాఖలు కూడా పెద్ద ప్రాధాన్యత లేని శాఖలు ఇచ్చి ఏదో నామకే వాస్తా 5గురిని ఆ హయాంలో నేను 5గురిని డిప్యూటీ ఉప ముఖ్యమంత్రులుగా పెట్టుకున్నానని చెప్పుకోవడానికి సరిపోయింది తప్పిస్తే వాళ్ళకి అధికారాలు ఇచ్చి వాళ్ళని ఏమన్నా పని చేయించారా అంటే చేయించిన వాళ్ళు ఇగో ఈ పనులు చేశారు. అంటే చేయగలిగిన వాళ్ళేమో ఇలాంటి అవినీతి అక్రమాలకు తెరలేపడం జరిగింది, చేయలేని వాళ్ళు అక్కడ వదిలేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అంటే తన ప్రభుత్వంలో అసలు సమీక్షించుకోవాలి, నేను 5 ఏళ్ల కాలంలో ఏం చేశాను అంటే ఓడిపోగానే బయటకు వచ్చి చెప్పడం జరిగింది, నేను ఇంతమంది లబ్ధిదారులకు ఇన్ని వేల పథకాలు అందజేశాను, నా ఈ ఓట్లన్నీ ఎక్కడికి పోయా అని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సేమ్ టైం ఏదైతే ప్రజలు నాకు ఓటేయలేదని ఆవేదన వ్యక్తం చేయడం జరిగిందో, నా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కూడా ఎలాంటి పనులు చేశారని కూడా దాని మీద కూడా సమీక్షించుకోవాల్సిన అవసరం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఉంది. అయితే సమీక్షించుకుంటారా లేదా, ఇలాగే కొనసాగుతుందా అంటే మీరు చెప్పినట్టుగా అందరూ ఒకే గూటికి చేరే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.